నమస్తే, నేను Vamsi, welcome to news chips. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయూజు భారతదేశానికి ఎట్టకేలకు ధన్యవాదాలు తెలిపారు. నిన్న మొన్నటి వరకు కారాలు మిరియాలు నూరిన ముయిజ్జు చల్లబడ్డట్టు తెలుస్తోంది. భారత్ అంటే ఏంటి, భారత విదేశాంగ విధానం మాల్దీవులకు ఎంతవరకు శ్రేయస్సు కలిగిస్తుంది అనేది కూడా ముయిజ్జు మాటల్లో అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే భారత బడ్జెట్లో మాల్దీవులకు కోత విధించారు. మాల్దీవులను కాదని చెప్పి వేరే దేశం తైవాన్కు కొంత కేటాయింపులు చేశారు. ఆ మాల్దీవులకు ప్రతి బడ్జెట్లో కొంత కేటాయించే అమౌంట్ను కూడా భారత్ పూర్తిగా తగ్గించి వేసింది. మాల్దీవుల దుందుడుకు చర్య, మాల్దీవులు తీసుకున్న నిర్ణయం గో బ్యాక్ India అంటూ తీసుకున్న ఏదైతే నినాదం ఉందో ఆ నినాదాన్ని అనుసరించి భారత్ మాల్దీవులకు ఖచ్చితంగా ఒక చెక్ పెట్టిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ముయిజ్జు భారత్కు ధన్యవాదాలు తెలిపారు. ఏ విషయంలో ధన్యవాదాలు తెలిపారు? భారత్ అయినప్పటికంటే మాల్దీవులు భారత్పై ఎంత విషం కక్కుతున్నా ఏ విషయంలో భారత్ సహాయం చేసింది, మాల్దీవులను ఎలా రక్షించింది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాల్దీవుల స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో ముయిజ్జు ప్రసంగించారు. ఎనిమిది నెలల దౌత్య విజయాన్ని, విదేశాంగ విధాన పరిపాలనను ఆయన ప్రశంసించారు. రుణ చెల్లింపులను సులభతరం చేసిన నేపథ్యంలో భారత్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అంటే అప్పు పుట్టని స్థితిలో మాల్దీవులు ఉంది, చైనా కబంధ హస్తాల్లో మాల్దీవులు చిక్కుకుపోయింది. సో అటువంటి మాల్దీవులకు కూడా భారత్ సాయం చేయడంతో కొంత అక్కడ వాళ్ళకి ఒక రిలీఫ్ అనేది లభించింది. దానికి సంబంధించే ముయిజ్జు భారత్కు ధన్యవాదాలు తెలిపినట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా మాల్దీవుల్లో అనేక మౌలిక వసతులను భారత సర్కార్ కల్పించింది. అక్కడ రోడ్లు కానివ్వండి, స్కూళ్లు కట్టించడం కానివ్వండి, పరిపాలనా భవనాలకు కానివ్వండి, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు చాలా వరకు కూడా భారత్ కల్పించింది. ఒక రకంగా పర్యాటకమే మాల్దీవులకు ప్రధాన ఆదాయ వనరు. అటువంటి మాల్దీవులకు భారత పర్యాటకులే ఎక్కువగా వెళ్లేవారు. ఆ తర్వాత ప్రధాని మోడీపై భారత్పై చేసిన వ్యాఖ్యల తర్వాత మాల్దీవుల పర్యాటక రంగం కుదేలైపోయింది. అక్కడ ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక పరిస్థితులు అనేవి చేజారిపోయాయి. ఈ నేపథ్యంలోనే రుణాల కోసం మాల్దీవులు ఎంత ప్రయత్నించినా ఎక్కడా రుణం కూడా దొరకలేదు. అప్పుడు మరలా వరల్డ్ బ్యాంకు కూడా భారత్ కొంత భరోసానిచ్చింది మాల్దీవుల విషయంలో. దానికి సంబంధించి ప్రత్యేక ధన్యవాదాలు ముయిజ్జు తెలిపినట్టుగా తెలుస్తుంది. రుణ చెల్లింపుల్లో తమకు మద్దతు నిలిచిన చైనాకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రుణ చెల్లింపుల సడలింపుల వల్ల దేశ ఆర్థిక సార్వభౌమాధికారాన్ని నిర్ధారించేందుకు వీలు ఉంటుందన్నారు. విదేశీ మారక నిల్వల కొరతను నొక్కి చెప్పారు ఆయన. భారత్ చైనాతో కరెన్సీ మార్పిడి ఒప్పందాలపై కూడా చర్చలు జరుపుతున్నట్లుగా చెప్పుకొచ్చారు ముయిజ్జు. ఏది ఏమైనా ముయిజ్జు తీసుకున్న నిర్ణయాలైతే ఖచ్చితంగా కొంత ఇబ్బందికర పరిస్థితులే కల్పించాయి. అయినప్పటికీ స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందం ఢిల్లీ మాలే మధ్య బలమైన సంబంధాలు నెలకొలాలని ముయిజ్జు ఇప్పుడు ఆకాంక్షించడం కొంత మార్పుకు సంకేతంగా మనం భావించవచ్చు. స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందం కుదరాలని ఆయన ఆశాభావం కూడా వ్యక్తం చేశారు. యూకేతో కూడా స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నట్లు ప్రకటించారు. అయితే ముయిజ్జు అధికారంలోకి రాగానే భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఆ తర్వాత మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన కార్యక్రమానికి ముయిజ్జు హాజరయ్యారు. ఇప్పుడు భారత్కు ధన్యవాదాలు తెలిపారు. ఇకపోతే గతంలో మోడీ లక్షద్వీప్ పర్యటనలో ఉండగా ముగ్గురు మాల్దీవుల మంత్రులు అవమానకర వ్యాఖ్యలు చేయడంతో ఢిల్లీ మాలే మధ్య వివాదం చెలరేగింది. ఈ విషయం దౌత్యపరమైన వివాదంగా కూడా మారింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ప్రారంభంలో మాల్దీవులను సందర్శించే భారతీయుల సంఖ్య ముప్పై మూడు శాతం తగ్గింది. ఇందాక మనం ఏదైతే పర్యాటక రంగం అని మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన లెక్క ఇదనమాట. మాల్దీవుల పర్యాటక మంత్రిత్వ శాఖ అయితే ఇక భారత్ నుంచి పర్యాటకులు రావాలి అని ఆహ్వానం కూడా పలుకుతుంది. సో ఏది ఏమైనా ఈ రెండు దేశాల మధ్య ఉన్న వివాదం త్వరలోనే పరిష్కారం అవ్వాలి. Maldives ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారో గ్రహించి భారత్ వైపు అడుగులు వేస్తే ఖచ్చితంగా Maldives కు మరలా గత వైభవం వస్తుందనడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.